Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ రెసిపీగా ఎంతో టేస్టీ అండ్ పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ తురుము పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ పచ్చడి చూస్తేనే మన నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. ఇప్పుడు దీని తయారీ ఏ విధంగానో చూద్దాం. ముందుగా ఒక 2 మామిడికాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి తొక్కను తీసుకుందాము. ఇలా తొక్కను తీసుకున్న తర్వాత మామిడికాయని తురుములా తీసుకోవాలి. తురుము తీసుకునే దాంతో మొత్తం అంతా కూడా బాగా తురుము తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా తురుము తీసుకున్న తర్వాత దీన్ని మనం కొలుచుకోవాలండి. పచ్చడిని పట్టుకునేటప్పుడు మనకి మెజర్మెంట్ ప్రకారం పట్టుకోవాలి, అందుకని కొలుచుకుందాం. నేను ఈ కప్పుతో తీసుకుంటున్నాను, మీరు ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఎన్ని కప్పులు వచ్చిందో దాన్ని బట్టి మనం ఉప్పు కారాన్ని యాడ్ చేస్తాము. చూసారు కదా, ఇక్కడ నాకు 3 కప్పుల మామిడి తురుము వచ్చింది. ఇప్పుడు ఈ తురుముకు సరిపడినంత ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఏ కప్పుతో అయితే తురుము వచ్చిందో దాంతో 3/4 కప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు కప్పు కంటే కూడా కాస్త తక్కువ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఒక 1 టీ స్పూన్ ఆవాలు మెంతుల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఒక ప్యాన్లో ఆవాల్ని మెంతుల్ని దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడిలా చేసుకుని దాన్ని యాడ్ చేసుకుందాము. అలాగే సాల్ట్ని కూడా పావు కప్పు కంటే కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే అవసరమైతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఆవాలను వేసుకుని చిటపట్లాడించుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, కొద్దిగా వేసుకోండి, పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని పైన ఉన్నటువంటి తొక్క తీసుకుని యాడ్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఒక 3 ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, కలర్ వెంటనే వచ్చేస్తుంది కాబట్టి. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కాస్త తగ్గించుకోండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ పచ్చడిలో ఆయిల్ లేకపోతే కనుక మనకి స్టోరేజ్ అనేది ఉండదు. తయారైన మామిడికాయ పచ్చడిని బాగా చల్లారిన తర్వాత తడి తగలకుండా ఒక గాజు సీసాలో పెట్టుకున్నట్లయితే 3 నెలల వరకు మనకి చక్కగా నిల్వ ఉంటుంది. ఏమాత్రం కూడా తడి తగలకుండా చూసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalని సబ్స్క్రైబ్ చేసుకోండి.